నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం.
రండి, విచ్చేయండి. కార్తీక పౌర్ణమి నాడు జరిగే రత్నగిరి గిరి ప్రదక్షిణకు తరలిరండి. సత్యదేవుని కరుణా కటాక్షాలు పొందండి. పంపా సరోవరంలో పంపా హారతులు, జ్వాలతోరణం, ఆధ్యాత్మిక రసమయం చేసే ఆధ్యాత్మిక వాహిని మన రత్నగిరి. అందరికీ ఇదే ఆహ్వానం. వీర్ల సుబ్బారావు, కార్యనిర్వహణాధికారి, అన్నవరం దేవస్థానం.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మైనింగ్ సీనరేజ్ వసూలుపై సంస్థ ప్రతినిధులు, ట్రాక్టర్ల యాజమాన్యం మధ్య వివాదం నలుగుతోంది. గ్రావెల్, తెల్లరాయి సీనరేజ్ వసూలుకు జిల్లా వ్యాప్తంగా ఆమోదం పొందిన సంస్థ జిరాక్స్ బిల్లులు ఇస్తున్నారని, దీనివల్ల ప్రభుత్వ ఆదాయానికి గండిపడే అవకాశం ఉందని ట్రాక్టర్ల యాజమాన్యంతో పాటు కూలీలంతా కలిసి నర్సీపట్నంలో ఆందోళన చేపట్టారు. దీనిపై పోలీసు, రెవెన్యూ యంత్రాంగం చర్యలు తీసుకోవాలని, సీనరేజ్ చెల్లించేందుకు మేము వ్యతిరేకం కాదని, ఒరిజినల్ బిల్లు తప్పనిసరి కావాలని వారు కోరారు. ఈ సందర్భంగా ఆర్డీఓతో పాటు పోలీసు అధికారులకు వినతి పత్రం అందజేశారు.
రండి రండి, వచ్చాను లాభం.
మేము ట్రాక్టర్ లోడ్ చేసాం సార్. వాళ్ళు ఎవరో ఏఎంఆర్ కంపెనీ సంస్థ అని చెప్పేసి మాకు బిల్లు ఇచ్చి డబ్బులు వసూలు చేస్తున్నారు సార్. ఏఎంఆర్ అని సంస్థ సార్. ఆ సంస్థ దగ్గర అడిగితే వాళ్ళు ఏమో మా మీద దౌర్జన్యం చేస్తున్నారు సార్. నాలుగు వందల ఐదు రూపాయలు కట్టమన్నారు సార్ రేటు. దీని మీద రేట్ అది ఇవ్వలేదు సార్. ఏదో ఫేక్ బిల్ ఇచ్చేసి మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు సార్.
చూసిన తర్వాత ఫిలప్ చేసిన తర్వాత ఇలా రాసి ఇచ్చేస్తాను.
చిన్న దించు చెయ్యి.
మేము దీనికోసం డీప్ డిస్కషన్ అండి. ఆర్డీఓ గారికి ఏం చెప్పాం ఏంటన్నది మాట్లాడుకున్నాడు అడుగు కావాలి.
మీ కస్టమర్ అడుగుతున్నారు సార్.
మనం మాట్లాడేదా మనం మాట్లాడేదా మనం మాట్లాడేదా మనిషిని ఇప్పుడు నాకు వచ్చేదా చూడు.
నమస్తే సార్, మాది ఇలాగా ట్రాక్టర్ యజమాని సార్. మేము ట్రాక్టర్ అంటాను. మా వెనకాల పది మంది లేబర్ ఉంటారు సార్. గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మేము తోలుతున్నాం, కానీ ఇప్పుడు వచ్చి ఎవరు బిల్లు అడిగి బిల్లు కట్టమని డబ్బులు కట్టమని కానీ ఏమీ ఎవరు అడగలేదు. ఇప్పుడు ఏంటంటే ఏఎంఆర్ సంస్థ అని చెప్పేసి వచ్చారండి మా దగ్గరికి. వాళ్ళు ప్రూఫ్ అడిగితే మాకు చెప్ప చూపించలేదండి. చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి దానికి డబ్బులు కట్టమంటున్నారండి. దానికి ఇచ్చేసి నాలుగు వందల ఐదు రూపాయలు అంటున్నారండి. కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదండి. కానీ అది ఒరిజినల్ లోగో లేదు దాని మీద. దాన్ని స్కాన్ చేసినా సరే స్కాన్ రావట్లేదండి. ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదండి. ఇలాగ నేను మేము అలాగే లేబర్ మా బండి మీద లేబర్ పనిచేసి తవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నిన్న వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కడతారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్యంగా వీడియో తీయడం, ప్రతి మనిషి కూడా చెప్పడం ఇవన్నీ చేశారండి.
మేము ప్రతి వారం వారం పే లేబర్కి అనేది ఈ డబ్బులతోటే వారం వారం పేమెంట్ చేసుకుని ఇంటి దగ్గర జీవనోపాధి చేయడం జరుగుతుందండి. దాన్ని వీళ్ళు ఏం చేశారంటే అండి, మీరు కట్టాలా కట్టకపోతే కుదరదని చెప్పేసి బల్లికి అడ్డం కాబట్టి బల్లి దగ్గరకు వచ్చి పనిచేసే వాళ్ళ మీద కలపడడం ఇవన్నీ చేశారండి. దానికి ఏంటంటే మాకు పరిష్కారం అనేది నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఒకటి ఇచ్చామండి. తర్వాత ఇవాళ ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్. దాన్ని ఏదేమైనా సరే మాకు త్వరలో అతి త్వరలో దానిపైన స్పందన తీసుకోవాలని తీసుకొని ఇటువంటి పనిచేసే కార్మికులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి?
ఇది గత పదిహేను సంవత్సరం పదిహేను రోజుల నుంచి స్టార్ట్ అయిందండి బిల్లు కట్టమని. కడుతున్నాం, కొన్ని కట్టామండి. కొన్ని కడితే ఇంటికి వాళ్ళు కస్టమర్లు ఉంటారు కానీ వేయించుకుంటారు కానీ మెటీరియల్ వాళ్ళు బిల్లు అడిగారండి. బిల్లు అడిగితే వాళ్ళు ఆఫీసులు ఉంటారు కానీ ఆఫీసులు ఉంటే మీరు డూప్లికేట్ బిల్లు తెచ్చి మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు ఏంటని చెప్పేసి మమ్మల్ని అడిగారండి. వాళ్ళు అడిగితే మేము ఇలాగ అడిగామండి. వాళ్ళు అడిగితే ఏ బిల్లు మీకు నచ్చితే తోలని, లేదంటే లేదు, బళ్ళు తోలొద్దని చెప్పేసి చెప్పారండి. మమ్మల్ని కస్టమర్ అని కస్టమర్ బిల్లు చూపించాలి కానీ ఒరిజినల్ లోగో రావాలా, స్కాన్ చేస్తే స్కాన్ రావాలా, ఏమీ రాలేదండి. ఆ కస్టమర్ ఆఫీస్ రండి, ఆయన ఆఫీస్ రావడం వల్ల ఆయన మా మీద తిరగబడి డబ్బులు ఇవ్వడం మానేశారండి. మేము వేసిన మెటీరియల్ కూడా ఇవ్వలేదండి. అందుకని మేము బిల్లులు ఒరిజినల్ బిల్లు ఇస్తే మేము వస్తాం, లేదంటే డబ్బులు కట్టమని చెప్పేసి మేము అంటున్నామండి.
రాజుబాబు అండి, తమరం రాజుబాబు, పాత బైబిరెడ్డిపాలెం. మరి దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు, మమ్మల్ని దారుణంగా అడ్డుకుంటున్నారు. మీరు స్పందిస్తారని మేము మాట్లాడుతున్నాం. మేము కట్టట్లే, కడతామని అనట్లేదు, కడతాం. కాకపోతే ఎంత ఒరిజినల్ బిల్లు ఇవ్వాలి మాకు. ఒరిజినల్ బిల్లు ఇచ్చి మీరు వసూలు చేస్తే మేము కడతాం, కట్టలంటలేదు. దాని గవర్నమెంట్ మైనింగ్ బిల్లు ఎంత ఉంది అది మాకు ఒరిజినల్ రిపీట్ ఇవ్వాలి.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.